ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కతిందాం పిల్లల కోసం కథలు వినిపించే కార్యక్రమం. నాదర్ గుల్ కథల సంపుటి నుండి తల్లి ప్రోత్సాహం కథ. రచన పైడిమర్రి రామకృష్ణ. కథ చెప్తారు ఇ.వరలక్ష్మీ.
తల్లి ప్రోత్సాహం. నాదర్గుల్ పక్కపొంటి ఉన్న అడవిలా ఒక నెమిలి ఉండేది. దాని బిడ్డ బుజ్జి నెమిలితోని వేరే జంతువులు పిట్టల పిల్లలకు నాట్యం నేర్పిస్తానని డప్పు చాటింపు వేయించింది. అయితే ఆ అడవి జీవుల నుంచి ఉలుకు పలుకు లేదు. కోతి, గుడ్డేలుగు, నాగుంబావు మాత్రం ముందుకొచ్చినాయి. అవి మూడు కలిసి తమ బుజ్జి పిల్లల్ని నెమలి దగ్గరికి తీసుకుపోతుండగా తొవ్వల ఏనుగు కలిసింది. గిప్పుడు మీ పిల్లలు ఆట నేర్చుడు అవసరమా అన్నది ఏనుగు. అవి మూడు సప్పుడు చేయకుండా ముందుకు నడిచినాయి. కొంచెం దూరం పోయినాక వాటికి నక్క ఎదురైంది. నక్క ఇలా అంటది, మీ పిల్లలు ఆట నేర్చుకొని మిమ్మల్నే తైతక్కలాడిస్తారు అంటూ వెటకారంగా నవ్వింది నక్క. మూడు ఇననట్టే ముందుకు నడిచినాయి. తొవ్వల దూపై చెరువు దగ్గరికి పోయినాయి. ఆ చెరువు కాడ కలిసిన మొసలి ఆళ్లతో గిట్లంది, వీళ్ళ ఇవరం తెలుసుకొని గీ పిల్లలు ఆడతాయని నాకనిపిస్తలేదు అని వెటకారంగా పందికిలిచింది. జరంతసేపటికి గా మూడు నెమలి తానికొయినాయి. తమ పిల్లల్ని ముట్టజెప్పినాయి. గప్పటి సంది నెమలి దినం తన బుజ్జి నెమలితో పాటు బుజ్జి కోతికి, బుజ్జి ఎలుగుబంటికి, బుజ్జి పాముకి అవిటికి సుత నాట్యం నేర్పించినాయి. మిగతా జీవులు మాత్రం నాట్యం నెమలి చేస్తేనే చూడనీకి ముచ్చటగా ఉంటది, కానీ వేరేటివి నేర్చుకునుడు గమ్మత్తి అంటుండే. నాలుగు పిల్లలకు నెమలి నాట్యం అన్ని రకాలుగా నేర్పించింది. అందులో ఉన్న కిటుకులు కూడా మంచిగా నేర్పించింది. గవిసుత బుగ్గపాయిరంగా నేర్చుకున్నాయి. గీ ఇవరం అడవిరాజు సింహానికి ఎరకైంది. పున్నమికి జరిగే తన పుట్టినరోజు దావత్లా ఆటాపాటా ఏర్పాటు చేయించమని మంత్రికి చెప్పింది సింహం. దావత్కు అడవిలో ఉన్న అన్ని జంతువులు వచ్చినాయి. వెనకట నెమలి ఆడంగా చూసినాయి. ఇక వేరే జంతువులు నాట్యం చేయంగా చూడలేదు. బుజ్జి నెమలితో పాటు బుజ్జి కోతి, బుజ్జి గుడ్డేలుగు, బుజ్జి పాము అక్కడ మస్తుగా నాట్యం చేసినాయి. చప్పట్లు జరుస్తూ బుగ్గ అరుస్తూ సంబరపడ్డాయి జీవాలు. మృగరాజు సింహం సుత ఎంతో ఇష్టంగా వాటి ప్రదర్శనను తిలకించిండు. ఆ నాలుగు పిల్లలను విద్య నేర్పిన నెమలిని వేదిక మీదనే మెచ్చుకున్నాడు. తల్లి కోతి, గుడ్డేలుగు, నాగుంబావులను వేదిక మీదికి పిలిచి బగ్గ సత్కరించిండు.
పిల్లలకు ముందుగల కావాల్సింది తల్లి ప్రోత్సాహం, ఆ తర్వాతే గురువు. అడవిలా ఎంతో మంది అమ్మలున్నా తమ పిల్లలను ఆటాపాటా నేర్వమనలేదు. మీ ముగ్గురు నా దృష్టిలో మంచి తల్లులు అని మెచ్చుకొని విలువైన ఇనాంలిచ్చి పంపించింది. ఏనుగు, నక్క, మొసలి సుత వాటిని చుట్టుముట్టి బాగా మెచ్చుకున్నాయి. మేమప్పుడు ఉట్టిగానే అనింటిమి, గిట్లా గింత మంచిగా నేర్చుకుంటాయి అని అనుకోలేదు అని వాటి తప్పుని చెప్పినాయి. అప్పటి సంధి మిగిలిన జంతువులు కూడా తమ పిల్లలకి ఇష్టమైన చదువు నేర్పించినాయి. అన్ని రంగాల్లో వాళ్ళేం చేస్తా అంటే అవి నేర్పించినాయి.
ఇప్పటివరకు పైడిమర్రి రామకృష్ణ రచించిన నాదర్ గుల్ కథల సంపుటి నుండి ఇ.వరలక్ష్మీ చెప్పిన తల్లి ప్రోత్సాహం కథ ఇన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.